అసౌకర్యం పెడతా.
Okay sir.
గౌరవ బుద్ధప్రసాద్ గారిని సాహితీ లోకం అంతా పిలిచి వారిని వారి ద్వారా చేర్చాలి అనే చిన్న చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఉండే కోరిక. ఆయన మృదు స్వభావి, మంచి మనుషులు. ఈ రోజుల్లో ఇలాంటి మనుషులు ఆయన ఎంత స్వచ్ఛంగా ఉంటారో మనసు కూడా అంత స్వచ్ఛంగా ఉండి ఆ కళలను పోషించాలి. దానివలన రాజ్యాలు ఎన్ని కూడా ఎన్ని వచ్చినాయి అని ఇప్పుడే చెప్తున్నారు. ఎన్ని చెప్తే తెలుసుకుంటామే కానీ మాకంత బాగా తెలీదు. అలాగే పెద్దలు మరి ఎమ్మెల్సీ గారు తెలంగాణ గోరటి వెంకన్న గారు మరి వారి పాటలన్నీ ఇంత ఎంత చక్కగానో మరి ఇక్కడ కూడా అన్వయించారు. కానీ మన మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కింద గ్రామీణ ప్రాంతం నుంచి అలాంటి లేదు. ఇవాళ అక్కడ కూడా మనకి ఎప్పుడో పూర్వం మేము చిన్నప్పుడు నాట్లు వేస్తా పాట పాడేవాళ్ళు, మరి కుప్పలు కొడుతున్నప్పుడు పాటలు పాడేవాళ్ళు. కానీ తెలంగాణలో నేటికి కూడా అవి సజీవంగా బతికున్నాయి. ఏ ఊరు వెళ్ళినా ఆటలు పాటలతో ఆ పాటల యాసతో ఎంత అందంగా ఉంటాయి, ఎంత చక్కగా ఉంటుందో. ఇప్పుడు ఇంతకుముందు బుద్ధప్రసాద్ గారు చెప్పారు, ఇవన్నీ బతకడానికి కారణం కమ్యూనిస్ట్ పార్టీ. వాళ్ళు దాన్ని అంతా కూడా పెంచి జాగ్రత్తగా పోషించారు వాళ్ళ యొక్క దీంతో. అలా కళలో కళాకారులు ఉండబట్టే. కానీ ఏంటంటే రాత్రి మా బంధువులు దానికి ఒక ఫంక్షన్కి సాయి భగవద్గీత ఓపెన్ చేయడానికి ఓలే గ్రామం వచ్చారు. రాత్రి అక్కడే మా ఇంటి దగ్గర ఉండి మా బుద్ధప్రసాద్ గారు ఖచ్చితంగా వారి ఇంటికి తీసుకురావాలి ఇక్కడే అని చెప్తే అక్కడికి నేను కూడా తీసుకురావడం జరిగింది. ఇలాంటి కవుల్ని మనం ఎప్పుడు కూడా సత్కరిస్తూ మరి ప్రభుత్వం మరి కేసీఆర్ గారిని మెచ్చుకోవాలి. ఎందుకంటే జానపద కళల్లో మరి ఎలాంటి మంచి పెద్దలను అందరినీ కూడా ఎమ్మెల్సీగా చేయటం, మరి ఆయన ఇక్కడ మన ప్రాంతానికి రావటం, పాడి రాత్రి కూడా బుద్ధప్రసాద్ గారు ఒక పాట పాడించారు గ్రామీణ ప్రాంతం. ఇప్పుడే సోదరుడు పా పాడారు. అది గ్రామీణంలో ఉండే వృత్తులన్నీ కూడా నాశనం అయిపోయినాయి, అవన్నీ కూడా కనపడకుండా పోతున్నాయి. తరతరాలు ముందు తరాల వాళ్ళకి ఇప్పుడు పిల్లలకి ఆవుకి దూడకి తేడా తెలియదు, గేదెకి దున్నపోతుకి తేడా తెలియని రోజులు వచ్చేసినాయి. కళల దగ్గర ఐదు పర్సెంట్ కూడా లేక ఎలాంటి మర్చిపోమందరికీ నమస్కారం తెలియజేస్తూ, మరి వీటన్నిటికీ కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఏ చిన్న రాత్రి కూడా బుద్ధప్రసాద్ గారి ద్వారానే అది గ్రంథం ఓపెన్ చేయటం జరిగింది. అలా ఆయన ఎప్పుడూ కూడా సాహిత్య రంగం అంతా మర్చిపోకుండా ఉండేటటువంటి మంచి మనుషులు వాళ్ళతో వెంకన్న గారితో కలిసి ఉండటం సంతోషంగా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి విలేకరి గారికి అందరికీ కూడా.
అనేకటువంటి అవార్డులు తీసుకొని మొన్న ఈ మధ్యన సాహిత్య అకాడమీ అవార్డు పుస్తకం, వారు ముద్రించినటువంటిది పల్లకి తాళం, పల్లంకి తాళం, పల్లంకి తాళం కోనేటి వారి పుస్తకం.
పల్లంకి
కనుక వారు రావటం మనందరికీ శుభావహం, ఆనందదాయకం. మా అందరి మీద ఏ పాట రాయాలన్నా దివిసీమ జానపద గాయలు అనేటువంటి పిలిచి మనం చేసాం. రామకృష్ణ మాస్టర్ కూడా ఆ పాటలు అన్నిటువంటి పాడతారు.
Okay, thank you.
వారు కూడా ఉంది. వారు వచ్చారని చెప్పగానే సెలవు పెట్టి మరి ఈ రోజున వారు చూడటానికి రామకృష్ణ మాస్టర్ వచ్చారు. జానపదం కనుక వారు కూడా ఒక పాట పాడతారు.
గురువు గారికి నమస్కారం. పెద్దలు బుద్ధప్రసాద్ గారికి, మల్లికార్జునరావు గారికి, రాజా గారికి, పాత్రికేయులకు నమస్కారం.
తెలుగు భాష తెలుగు భాష మృత భాష అయితేని కాదని ఇలా వాదం జరుగుతూ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో అయితే వాళ్ళ తెలుగు మాధ్యమాన్ని తీసేసిన పరిస్థితి, కనీసం తమ పేర్లు కూడా తెలుగులో రాసుకునే పరిస్థితి వాళ్ళకి విద్యార్థులు లేని స్థితి వచ్చింది సంగతి మనందరికీ తెలిసిన విషయం. నిన్న కాక మొన్న కన్నడలో జరిగిన మహోద్యమాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ కొంత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అరవై శాతం నామఫలకాలు తెలుగులో తమ కన్నడంలోనే ఉండాలని చెప్పి అని చెప్పి కర్ణాటక ప్రభుత్వం సిద్ధరామయ్య గారు నిర్ణయం తీసుకోవటం, ఆ నిర్ణయం అమలు జరగాలని చెప్పి అక్కడ కన్నడ రక్షణ కర్ణాటక రక్షణ వేదిక వాళ్ళు ఆందోళన చేసి ప్రత్యేకించి విమానాశ్రయాల్లో ఇంగ్లీష్లో నామఫలకాలు పెట్టారు కానీ కర్ణాటకలో పెట్టలేదని చెప్పి అక్కడ వాళ్ళు తిరుగుబాటు చేయటం జరిగింది, ఉద్యమం చేయటం జరిగింది. ఆ రకమైన ఉద్యమాలు తెలుగునాట కూడా అవసరం అని చెప్పి మాత్రమే మనం చేస్తాం. అధికార భాషా సంఘం ఏర్పడింది దేనికి? దాంట్లో ప్రత్యేకించి నామఫలకాలు తెలుగులో ఉండాలి, అలా ఉండకపోతే వాళ్ళకి జరిమానా వేయాలి అని చెప్పి అన్నది లేబర్ యాక్ట్ చెప్తుంది. నేను అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా ఉన్నప్పుడు తిరుపతిలో ప్రపంచ తెలుగు మహాసభ జరుగుతున్న నేపథ్యంలో ఆ యాక్ట్ను బయటికి తీసుకొచ్చి తెలుగు అక్షరం కనపడే విధంగా మళ్ళా కార్మిక శాఖ ద్వారా అమలు చేయించడం, జరిమానాలు కూడా వేయించడం జరిగింది. హైదరాబాద్లో పెద్ద మాలుకు సంబంధించిన వారు తెలుగులో రాయటానికి ఇష్టపడక అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మినహాయింపు అని అడిగారు. కానీ ఆయన ససేమరా అని చెప్పి అన్నాడు. మీరు తప్పనిసరిగా తెలుగులో రాయాల్సిందే, మీరు ఎంత గొప్ప మాలన్నా అవ్వండి ఏదన్నా అవ్వండి అని చెప్పి. ఆ రకంగా ఆ రోజున అమలు చేస్తాం. ఇవాళ కర్ణాటకని దృష్టిలో వాళ్ళ యొక్క వాళ్ళనైనా కర్ణాటక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్నైనా వాళ్ళ ఆదర్శంగా తీసుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తక్షణమే ఈ నామఫలకాల మీద తెలుగు ఉండేలాగా చూడాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉంది. ఎందుకంటే సామాన్యుడికి ఆంగ్లం రాదు, వాళ్ళ తెలుగు బస్సుల మీద కూడా తెలుగు అక్షరాలు లేవనుకోండి, ఏ బస్సు ఎక్కాలో అలా తెలియదు. అంటే తెలుగుని మనం ఊరికి అధికార భాష చేశామని చెప్పేసి చట్ట మన కాగితాల మీద చూపటం కాదు, దాన్ని ఆచరణలో చూపే విధంగా చర్యలు చేపట్టాలి. కర్ణాటక ప్రభుత్వం ఏ విధంగా అయితే కన్నడ భాషని రక్షించాలని చెప్పి ఆలోచన చేస్తూ వారు నిర్ణయాలు తీశారో చేశారో ఆ నిర్ణయాలు ఆంధ్రప్రదేశ్లో కూడా అమలు కావాలని చెప్పి నేను కోరుతున్నాను. అలా అమలు కాని పక్షంలో తెలుగు గురించి ఆలోచించే భాషాభిమానులందరూ కూడా కర్ణా కర్ణాటక రక్షణ వేదిక వాళ్ళు ఏ విధంగా ఆందోళన చేశారో ఆ విధమైన ఆందోళనని చేపట్టాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంలో మనం చేస్తాం. ఈరోజు తెలుగు గురించి, తెలుగు సాహిత్యంలో అచ్చమైన పల్లె పదాలని వెలికి తెచ్చిన ఒక మహనీయుడు, ఒక ప్రజా కవి, ప్రజా వాగ్గేయకారుడు. అన్నమయ్య గారు కూడా వాగ్గేయకారుడు, అయితే ఆయన భక్తి కవిత్వం రాశారు, కానీ ఈయన రాసేది ప్రజాకవి. అలాంటి వాగ్గేయకారుడు వాళ్ళు మన మధ్యకి రావటం నిజంగా మనందరికీ కూడా చాలా గర్వదాయకమైన విషయం. అయితే అనుకోని సమయంలో కొద్దిగా రావటంతో మనం చిన్నగా ఖర్చు చేసుకున్నాం, లేదా పెద్ద సపరేట్ అని సత్కరించడం అవకాశం కలిగేది, వారి మాట్లాడడానికి అవకాశం కలిగేది. ఇప్పుడు వారి
ఎన్నెల పిండిరా గవ్వల దండరా గాజువా కుండెరా ఎర్రని దిబ్బర ఎర్రని దిబ్బర భీముని జబ్బర ఇనుప తుపానురా విశాఖ ఉక్కురా మరిగే ఊపిరితిత్తుల మంటలను దీనము మరిగే ఊపిరితిత్తుల మంటలను దినమురో సెరిగే నిప్పుల కత్తికి వెరువక నిలిసినమురో. అది నా సరే అది అంటే ఉక్కు ప్రైవేట్ అయినప్పుడు లల్పుకొండ కరుగ తీసినామురో ఉప్పూరిన తనువులతో ఉక్కును తీసినమురో లాభమొచ్చే కంపెనీకి సాపదుడుతనంటవు. విశాఖ ఉక్కు ఏం నష్టం వచ్చిందని చేస్తారు. రబ్బరు గాజని ఉక్కును సంతలమ్మ చూస్తావు. లేని గోతులవు దవ్వుతు లేని గోతులు దవ్వుతు కాతల తిరిగయ్యకు సాలెగూళ్ళ కంపెనీల తనువుల మొలిపించకు సందమామలో నెత్తుటి నెతిక బుద్ధి ఎవడిది ఏలెటుల సందమామలో నెత్తుటి నెతిక బుద్ధి ఎవడిది లేడి కూన జాలి చూపునైన ఓర్వలేవురా ఏమనకుంటే పొద్దుకే వెలగడు తానంటవు ఊకుంటే ఈ గాలిని టోకు నమ్ముతంటవు భలే ఉంది. తానెక్కిన పడవకే పబ్బతి వట్టెను రాముడు గుహుని విడిచిపోలేక గుండె దిగులు నొందెను ఒడ్డుకు చేర్చే ఓడలు భరతమాత జరితేరులు ఎంత మొత్తుకున్న వెనక అమ్ముతున్న క్రూరులు ఎంత మొత్తుకున్న వెనక అమ్మిరి గద క్రూరులు. అయిపోయిన పడవలు ఓడలు. రామా పదకాసర భీమా ఏమి ప భీమా ఏమి చేసెను పాడి ఆవు ఓలే అది ప్రాణాలను నిలిపేది, బాగున్న దాని మీద ఏ యాగం వద్దురా, బంగారు బాతు గుర్తు కడుపు గోయబోకురా. ఎల్ఐసి నమ్మ చూస్తుంది. కరువు వరిసినట్లు ముండ్ల కుంపట్లను పెంచి కంపవరిసినట్లు ముండ్ల కుంపట్లను పెంచినావు, కసితో పసిసెంపలపై గాయాలను గీసినావు, కఠినత్వం ఏనాటికి కాదు భారతీయత, మసిగోళములోన మునిగి విషపు నవ్వు నవ్వకు, వరుస పెట్టి ఒక్కొక్కటి అమ్ముడెందుకంటారు, అద్దాలంగడి పెద్దకు మధ్యలెట్ల కొడతావు, అద్దాలంగదా ఆదాని అద్దాలంగడి పెద్ద మధ్యలెట్ల కొడతావు, చిల్లెర కొట్లను వార్పి చితులు బతు చితులే బతుకంటివి, కాలే కడుపుల మీద పలుగురాళ్ళ గుడితివి, ముచ్చట పచ్చటి వనము కచ్చకెండ వెడితివి. ఇదా పచ్చటి బిఎస్ఎన్ఎల్ ముచ్చట మాట, ముచ్చట తెలంగాణ మాట. ముచ్చట పచ్చటి వనమును కచ్చకెండ వెడితివి, రాగాల రామశిలక తీగల దెంపేస్తివి, ఉరిమే జంగా వెళ్ళి ఉరులను ఊరులను వేనీతివి. అయిపోయింది. గరిక పలుకు పందిరి బీకేస్తివి, పట్టాభి ఆంధ్రబాకు ప్రతిమ పట్టాభి ఆంధ్రబాకు ప్రతిమల కన్నీరురా, స్టేట్ బ్యాంకు హైదరాబాదు చేతికి సంకెళ్ళురా, పింగళి వెంకయ్య దివ్య బెంగటిల్లె చూడరా, పింగళి వెంకయ్య దివ్య బెంగటిల్లె చూడరా, అల్లూరి గుండె పైన మల్లి తూట వేలనుంది ఏమిటి? పట్ ఆంధ్ర బ్యాంకు మార్చి బరోడా బ్యాంకు చేసినారు. ఆశ్చర్యపోయినాను. Union bank, State Bank Hyderabad మార్చి హైదరాబాద్ బ్యాంక్ ఇండియా చేసినారు. అంటే ఇవన్నీ ఎందుకంటే దక్షిణాది పైన ఒక మల్టీ సామ్రాజ్యవాద కంపెనీలు ఇవన్నీ నాకు ఇష్టం రా, నాకు భక్తి అవన్నీ మాకు ఇష్టమే. నేను పూర్తి భక్తి పట్ల వ్యతిరేకత ఎందుకుంటుంది మాకు, నేను కూడా. కానీ అన్నీ ఇవన్నీ ఇట్లా అందుకని ఈ అప్పుడు రాసిందంటే తెలుగు తల్లి నుదుటి తిలకము, తెలుగు తల్లి నుదుటి తిలక సింధూరం విష్ తెలుగు తల్లి నుదుటి తెలుగు తల్లి నుదుటి సింధూరం మన విశాఖం, తుడిసి వేస ప్రగతి గుడిని తూకం, తుడిసి వేసి ప్రగతి గుడిని తూకమయ్య చూస్తివి, తెలుగు జాతి గుర్తులను తెరమరిగే చూస్తివి, ఉనుమాదపు ఉత్తరాది డోంగ్రా దరివేస్తివి, మనిషి రూపు మార్చుకున్న మైనాగా వద్దు నేత, విషలోగిలి పెట్టుబడికి పాచికగా వద్దు లేత, విషలోగిలి పెట్టుబడికి పాచికగా వద్దు నేత, బతుకుల తూకం వేసి బజారు వేలం వద్దు, లాభాల కంపెనీకి లోబులత లాభాల కంపెనీకి లోబపు తాళం కొట్టకు, జగన్నాథ రథం ముందు వినయంగా నడుద్దాము, జగతిని నడిపే చాతుల జగతిని నడిపే సేతుల జాలిమాని విరువద్దు, జగన్నాథ రథం ముందు వినయంగా భజన చేద్దాము, జాతిని నడిపే చేతుల జాలిమాని విరువద్దు. మేమంటే మరయంత్రపు శక్తి ఉక్కు పీఠము, విశాఖ ఉక్కంటే ఊకెన రాలేదురా, నెత్తురు బలిదానాలతో తెలుగు జాతికొచ్చరది. మరయంత్రపు విశాఖ అంటే అది ఉక్కు శక్తి పీఠము, పంతమాడి నీవు నీకే రాసుకోకు అంతము, అలరించు తలపించె నాకు పచ్చని కడలి నిడివన్నదే లేని నీలి గగనము కింద పారుటాకుల ఒలువ పంచుతున్నది సలువ, కావి రంగుతోని కనిపించే కొండలు పైన పోయే దూది పడవలకు విడుదులు, గిరిమంద పొదుగులో జారె సెల ఏరులు శిలలను పొగదొలిసే అలల ఉలి మునలు, ఎత్తు పచ్చని గడ్డి వెదురు బరిగే పుట్టి చంది గంధపు దట్టి తవిసె జిగురు పట్టి, జిలుగ కల్లులొట్టి విప్ప పూల బట్టి ఆదివాసుల మట్టి అడివి సిరులా ఉట్టి, తావులో పుట్టలు తలపైన పిట్టలు కొట్ట కొన కొమ్మల్లో బెట్టుడు తగంతులు. బాగుంది. కొట్ట కొన కొమ్మల్ల బెట్టుడు తగంతులు, పొదరిల్ల తోవలో కదిల తుమ్మెదలు, చెట్ల సంకన బుట్లు తేనె కుండల ఉట్లు, ఇలాంటివన్నీ తెల్లారుతుంది పాట. గాలి పెదవుల దాకే వెదురుగానాలు, నీలి మబ్బుల చూసి నెమలి నాట్యాలు, ఒద్ది మధ్యల మీద వల్లంకి తాళాలు, ఆటపాటల దరువు కడివి తొలి గురువు. ఇలాంటి అడవిని శివుడు మొత్తం యురేనియం తెస్తాను స్టార్ట్ అయింది. అప్పుడు విధిలేక నేను ఈ పుస్తకం తీస్తుంది. ఎవరు చేస్తారు? శివుడా ఇగ నిన్నే నీవే కాపాడుకో, శివుడా నీ అడవి పుడమిపై నేలుకు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిందనుకో ఎవరేం చేస్తారు? ఏం చేయలేం మనం. వంద కిలోమీటర్ దక్షిణ కాశీ కూడా పాల టెంకాయలా పారేటి కృష్ణమ్మ, తేనె పెదవుల నూరి అలరించే అడివమ్మ, జీవరాశులెల్ల బతికె నల్లా మల్ల, తనువు జల్లెడ చేసి తవ్వి బొందెల పోసి కంటి కందని లోయలంటి వెడుతారంట శివుడా.
తలనాడె నీ జడలు తలపించే ఊడలు, మెడనాడె పాముల మెరుపించు దారులు, పొద్దు నీలో కుంక పొడిసింది నెలవంక, ఫలములిచ్చే పంట నెలవైన నీ ఇంట, ఉరుముతున్నాదంట యూరేనియం అంట, ఉరుముతున్నాదంట యూరేనియం అంట. ఈ ఈ వ్యతిరేకంగా ఈ అడవి గాయంతో వదిలే అడవి దీన్ని కాపాడుకొని శివునికి విజ్ఞప్తి చేసి రాసిన పుస్తకం ఇది. దీనికి సార్ వాళ్ళంటి పెద్దలు వాత్సల్యంతో ఇచ్చినారు, అదంతా వేరు. నేను ఎందుకంటే సార్ అన్నట్టు వారి ముంగల మా విస్తృతంగా చదివిన వాళ్ళ ముంగల పండితుల ముందల మితంగా మాట్లాడడం సంస్కారం. అది నేను మాట్లాడలేక, ఎందుకంటే పెద్దలు వయోరీత్యా కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళ ముందు. రెండోది ఒక విలువ ఇప్పుడు నాకు నాకు అర్థం కాదంటే మొత్తం మార్కెట్ అద్దాల అంగడి మాయ, కొనడేవి కొనిపించి వినడేవి వినిపించి ఓటేద్దామంటే ఓటేడనే నేస్తిరన్న అన్న నా ఓటు దాని ఓటు రాసిన నేను. ఏ రాష్ట్రములో ఎవరు పంపినో గాని అమ్మతోడు విసికి బలె కమ్మగున్నది, ఆయకట్టు చైర్మేను ఆదాయమెంతోగని రోజు బీరు దాపి బిర్యానీ తినబెట్టే మా కులపు లీడరే మచ్చికా చేసుకొని చీపులిక్కరు నీకు చీపుగుంటాదని జానివాకరు మందు బాటలని ఇచ్చిండు ఎన్ఆర్ఐ ఇంటికొచ్చి ఇచ్చిండంటే పట్టు తీవాసిలో పట్టు చీవాసిలో ముట్టుకుంటే మెతుక బాటలెంతందము బాటలైతే జానివాకరే ఉన్నది, లోపలున్నదేమో ధూల్పేట మాలు, తాగి వేసుకుంటే సోలు ఎక్కుతున్నది కిక్కు, తాగి ఊగి నేను సోలిపోతా ఉంటే ఎతుకపోయిందైతే యాదికున్నది గాని ఏడగుద్దిందో నాకెరుకలేకపాయే. ఇట్లా ప్రజల జీవితం అంటే ఇలాంటి వాటికి దూరంగా అవనిగడ్డ ప్రాంతం ఒక ప్రజా సాంప్రదాయ యథా రాజా తదా ప్రజని విలువలను కమర్షియాలిటీ అంటే జర్నలిజం కూడా ఇక్కడ తెలియదు కానీ చాలా చోట్ల అన్ని రంగాలు, సాహిత్య రంగం, కళారంగం, మీడియా అన్నిటి కూడా భారత సుప్రీంకోర్టు జడ్జి చంద్రచూడ్ కానీ మన పెద్ద ఆయన ఇంతకుముందున్న మహానుభావుడైన రమణ గారు చెప్పినట్టు కానీ అన్ని రంగాల్లో మార్కెట్ సంస్కృతి విస్తరిస్తూ ఉంది. ఇప్పుడు మేము ఎట్లంటే నేను కూడా అన్ని రంగాల్లో విలువలు లుప్తం అవుతున్నాయి. కానీ విలువలు లుప్తమైన కాలంలో వెలుగులాగా లిబర్టీ వచ్చని ప్రత్యామ్నాయం నాకు ఈ ప్రాంతం రావడం వల్ల నేను ఊరికనే రాను, నేను అంతా అబ్జర్వ్ చేస్తాను, తిరుగుతుంటా పిచ్చోళ్ళగా ప్రజలను వేరే వేరే అడిగితే చెప్తున్నట్టే ఇప్పటికి కూడా ఏ పక్షపాతాలు, రాగద్వేషాలు, దౌర్జన్యాన్ని సహించకుండా తప్పులను కాకుండా ప్రజల ప్రజారాజకీయాలు చేసే వాళ్ళు ఒకరు కనుక ఈ దగ్గర వచ్చినందుకు నాకు ఆనందం ఉంది. ఇక పాటలు కవిత్వం అది మీరు జానపదం అంటే జానపదం కాదు, కానీ జానపద సాహిత్యం చదువుకున్నందుకు మాట్లాడతాను నేను వాటి. ఎందుకంటే గురువులు వాళ్ళు మాకంటే కృతయజ్ఞ బుధో జానపదో సృష్టి మాకంటే అద్భుతంగా రాస్తారు. సారు చెప్పినట్టు ఆ శ్రీ ఉక్కు ఉక్కు కారణం అదే నా అదృష్టం ఏంటంటే అందరూ మర్చిపోయినాం. యా సంబంధించిన ఈ ప్రాంతం ఆ తెలంగాణ రానప్పుడు అది బంధుకు సినిమాలు రాసిన మూడు సినిమాలు వచ్చిన చెప్తున్నా. పూసిన పున్నం వెన్నెలమేనా తెలంగాణ వీణ వాసిక చరిత్రల వెలుగుందిన గత వైభవాల కోన పదగతుల వాని సర్వజతుల వేని ఉప్పొంగి మురిసె ఉల్లముల వాని తాళాల జోల దరువుల సంబూరమాడ సింగిడి మేల మోదుగు పూల వసంత ఏల తంగిడి పూల బంగారు నేల జమ్మి కొమ్మన పాల పిట్టెల గంతులేసే ఆ జింక పరుగుల ఇడుపు ఇడుపున జానపదంబులు ఇంపుగా పూసిన కవన వలంబులు ఎగిసిపారయన్నెన్న ఏరులు బుద్ధుని పాదపు ముద్రల బొండ మన పనగిరి కొండ పద్మనాయకుల దేవరకొండ మేటి రాచకొండ కొలనుపాక తీర్థంకర పాద కొలనుపాక తీర్థంకర పాద యాదగిరి సన్న మొక్కులు జానపాడు సైదన్న సుక్తులు కలబడి నిలబడి కుడియేడు మలబడి కలబడి నిలబడి కుడియేడు మలబడి గలీల పొగరును దించిన దళములు వాడిగబడి సెల విసిరిన కలముడు పరిపడి పరుగులు పెట్టిన జులుములు. అట్లా ఉంటుంది ఆ పాటలు. అంటే మాకెందుకు సార్ చెప్పినట్టే తెలంగాణ నే కాదు ఎక్కడైనా సరే ఇక్కడ కూడా కవికి ఎప్పుడు బాగుంటుంది. అప్పుడు సార్ ఇచ్చినట్టు నాకు తాళం పడుతుంది. కేసీఆర్ గారు చాలా వారు చెప్పినట్టు చాలా పద్య సాహిత్యం మీద ఆయన పద్యాలు పట్టజని కాంచె భూమిసురుడంబర చుంబిసర సర్జరి పటల మొహర్ మొహర్లుట తభంగ దరంగ మృదంగ నిస్మన సుట నటనానురూప పరిపుల్ల కలాప కలాప జగట చరత్కరి పానేస్తున్నారు కరకంపిత సారం. అవి ఒక్కటే కాదు, అంబ నవంబుజ ఉజ్వల కరాంబుజ శారద చంద్ర చంద్రిక అంబర చారుమూర్తి అట్లా పటా పట చదువుతారు. వందల పద్యాలు చదవాలి కేసీఆర్ గారు. చదవటం సంధి పరిచ్ఛేదము, తర్వాత ఉపమానాలు, అలంకార శాస్త్రాలు పట్ల కూడా బాగా పట్టుంటుంది. అది మా అదృష్టం. రాజకీయాల సంగతి నేను రాజకీయాలు ఎప్పుడూ నాకు రాజకీయాలు తెలియవు మాట్లాడలేము. ఇక్కడ వచ్చిన నాకు నాకు నేను కూడా తెలియదు, సార్తుడు ఉన్నా అదే ఆరు వారు ఇస్తున్నారు అదే చెప్పినా ఇప్పుడు కూడా అదే విధంగా ఉన్నా. అయితే ప్రపంచానికి తెలియదు కదా, కానీ గొప్ప సాహిత్యవేత్త కేసీఆర్ గారు. అట్లానే ఆ విషయంలో ఆ వారి ఆ వాత్సల్యం కోసం పోయినాను. అది వచ్చిన అట్లా ఉన్న మీకు ఈ ప్రాంతంలో కూడా మన ఈ శ్రీశైలంలో యురేనియం ప్రాజెక్ట్ పెడుతున్నప్పుడు, ఎందుకంటే అందమైన అడవి అది. ఇప్పుడు నేను ఎక్కువ టైం శ్రీశైలం నల్లమల్ల అనేది మీకు మాకు మధ్యలో ఉంటుంది. అది పెట్టినప్పుడు యురేనియం ప్రాజెక్టు పుస్తక ప్రామాణికత అది అన్నాడు. వేమనే ఉంటుంటే కుల మతాల నిరసన ఉంటుంది, అంటరాని నిరసన, బాహ్య భోగసు కారణదు. వీరబ్రహ్మ ఉన్నాడు, ఆయన ఒక జీవితం చెప్తాడు. ఈ భాషలో వీరబ్రహ్మాన్ని వేమన పోకుండా మార్కెట్ శక్తులు అంటే పరిమితత్వం, ప్రశాంతం, సహజత్వం నా గాంధేయవాదం చెప్పినా లేకుంటే ఒడిపిల్లు, గునిగెలు, ఎడిసెలు, బలసాకు, తుంగ ముస్తీలు, తూటికూర, తాటి తీగలు, దేవదారు, లేతాకులు, బొద్దికూర, ఈత, కలసంద, మినుములు, బెబ్బలు, రాగులని మన సొంతమైన తెలుగు అక్షరాలు ఉన్న ఇన్ని రకాల వంగడాల గురించి చెప్పినా ఇవన్నీ పోయి పిజ్జలు, బర్గాలు, మార్కెట్ కల్చర్ అంటే భాష వాళ్ళ భాషను అంతం చేస్తే కానీ మార్కెట్ శక్తులు, సామ్రాజ్యవాద శక్తులు భాషను ముందు ధ్వంసం. ఆఫ్రికన్ సమాజంలో భాషా రక్షణ కోసం పెద్ద ఉద్యమాలు జరుగుతాయి. ఒక్కసారి భాష భాష ధ్వంసం అయితే ఆ భాషలో వేమన ధ్వంసం అవుతుంది. వేమన ధ్వంసం అయితే భూమి నాది అన్న భూమి పక్కన ఉన్న వేమన ఒక తాత్విక ధోరణి ఉంటుంది. మార్కెట్ శక్తుల పరి చిన్న ఏదో పొయ్యిల కట్టెలు పెట్టుకుంటాం, బతుకుతాం. మా ఊర్లో అవనిగడ్డలో మేము ఈ పూల చెట్ల మధ్య, ఈ కొబ్బరి చెట్ల మధ్య ఒక జీవితం ఉంటుంది. కానీ కొబ్బరి బొండ అట్టుండొద్దు. కొబ్బరి బొండ నీ కొబ్బరి బొండాను కొత్త రేటు కడతాను తీసుకుంటాడు. నీ నిమ్మను వండిస్తుంది ప్రేమతో ఊరికి వస్తాడు. నీవు మిరప నాటుకుంటే అది మురిచి ఊరికి వస్తుంది. నీ నిమ్మను అదే కొంటది, నీ మిరపను అదే కొంటది. ఘాటును తగ్గిస్తుంది, రేటును దంచేస్తుంది. సాసు ప్యాకు చేతికిచ్చి సప్పరించమంటది. ఈ సాసు ప్యాకు రావాలా అనే దానికంటే నీవు నిమ్మ పచ్చడి పోవాలా. నీవు నీ కొబ్బరి కొబ్బరి బొండా కొత్త రేటు కడతాను, కొబ్బరి బొండాను కొంటదనుకో, గోరంతా అండ్ల పిండునో చేసంత నీళ్ళు నిండో ప్రైస్ ముద్దలు కొట్టి స్ప్రైట్ చేతికిస్తుంది. ఈ స్ప్రైట్ కావాలంటే నీ కొబ్బరి బొండ నీళ్ళు తాగేది అలవాటు వాళ్ళ. నీ మొత్తం భాష అనేది నీ భాషలో ఒక జీవన విధానం ఉంటుంది, స్వావలంబన ఉంటుంది, నీది ఒక తాత్విక దర్శనం ఉంటుంది, నీ ఉనికి ఉంటుంది. కనుక లాభాపేక్ష మార్కెట్ శక్తులు ఎప్పుడు మొదట దాడి చేసేది భాష పైనే, అది ఎక్కడైనా సరే. అందుకే తమిళనాడు వాళ్ళు ఇప్పటికీ సజీవంగా ఉన్నంటే వాళ్ళు హిందీ ఉత్తరాది అంటే ఒక అది భాష మీద వ్యతిరేకత కాదు, హిందీ హిందీ ఉత్తరాదిలో కూడా గొప్ప ఉంది. కానీ వాళ్ళు తమ ఆధిపత్యాన్ని ధిక్కరించడంలో తమిళులు చాలా గట్టి వెళ్ళిపడడానికి ఆ భాష బతుకుంది. ఎప్పుడు ఆధిపత్యాన్ని ఆధిపత్యాన్ని అంగీకరించడం పరాయితనాన్ని కన్నడ వాళ్ళు ఇవాళ బోర్డులు రాస్తుంటే గొప్పతనం. ఇప్పుడు ఇంగ్లీషు ఇంగ్లీష్ ఎంత భాష, ఒక రెండు నెల రోజులు అన్నీ మాట్లాడకుండా పని చేయండి, ప్రతి మోటర్లు కూడా ఇంగ్లీష్ మాట్లాడారు నెల రోజులు నెల రోజులు మన భాష. ఎందుకంటే ఇది ఎట్లా అది భాష. మనకున్నన్ని దైశ వైశేషికాలు, దర్శనాలు, అష్టాదశ పురాణాలు, సాహిత్యము, చరిత్ర, విపరీతమైన భావజాలం వాళ్ళకి లేదు వాళ్ళు అనుకోండి. వాళ్ళ లోపల ఉండొచ్చు మిల్టన్ గొప్ప, కానీ మనది మనకున్న గొప్పతనం ఏంటంటే మనకు తెలుగులో మనకు ఒక జీవన విధానం ఉంది. మనం బతుకుతూ ఇతరులు బతకరిచ్చే సంస్కృతి ఆయా భాషలకు లోకల్స్తో more local is more creative. మీరు భాషను కాపాడుకుంటే ఆ భాష చుట్టూన్న భావజాలం మన ఉనికిని, మన స్వావలంబనను, లాభాపేక్షతోని మనిషిని అననం చేస్తున్న, మానవీయ విలువను ధ్వంసం చేస్తున్న అన్ని రకాల విధ్వంసాలను ఆపగలిగే శక్తి భాషకు కనుక ముందు వాళ్ళు భాష పైన దాడి చేస్తారు కనుక భాషను కాపాడుకోవాలి. ఇంగ్లీష్ మీడియం చదువుకుంటే తప్పేం లేదు, కానీ తెలుగు భాష కాదు అది. చైనా వాళ్ళకి ఇంగ్లీష్ తెలియదు, ప్రపంచాన్ని శాసిస్తుండ్రు.
క్యూబాలో ప్రపంచంలో అత్యుత్తమ డాక్టర్లు, వాళ్ళు ఇంగ్లీష్ తెలియదు, వాళ్ళు ప్రపంచాన్ని శాసిస్తున్నారు వైద్య రంగంలో. వియత్నాంలో వాళ్ళ భాష తప్ప అంటారు, వాళ్ళకి తెలియదు. ప్రపంచాన్ని వాళ్ళు తమ భాష ద్వారా తమ వస్తుంది అనుకుంటారు. భాషను బలంతో ఫ్యాషన్ చేసినారు. ఎందుకంటే దాంట్లో కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి, కార్పొరేట్ శక్తుల పన్నాగం ఉన్నది. అది రాను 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 అంటే మనిషి ఇప్పుడు అమెరికా ఉండి మీరు సంక్షోభంలో పోయి చూడండి, ఇంత ఇంగ్లీష్ బాగుందని ఇంత ఉద్యోగాలను తిరిగి ఇంకొచ్చే పరిస్థితి ఏర్పడింది. కనుక ఎదుగుతున్న వనరుల నుండి ఇంత ప్రామాణికత ఉండి ఇంత గొప్ప దేశంలో వాళ్ళ భాష వాడి దేశాల దేశాలు వాళ్ళ భాష ప్రామాణికమైంది. కనుక భాష మీద మోజు వద్దు, పరభాష మీద మన భాషను మనం నిలుపుకోవడం. తెలంగాణ ఆంధ్ర మాండలికం తేడా, రాయలసీమలో కానీ తెలంగాణని ఇంకా అంటే తెలంగాణలో ఎట్లయితే అన్నమాచార్యుడు ఉన్న తెలుగు నిజమైన తెలుగు. తంగిరాల సుబ్బారావు గారు కాటమరాజు కథల్లో వేసిన పరిశోధన గ్రంథంలో చాలా అద్భుతమైన ఐదు వందల రకాల గడ్డి పేర్లు ఉంటాయి, మూడు వందల రకాల పశువుల పేర్లు ఉంటాయి. అవన్నీ తెలంగాణలో ఇప్పుడు సజీవంగా ఉన్నాయి. ఇంకా మీకు చెప్పాలంటే కాళ్ళకూరిన మిథ్య అని ఇప్పుడు డాబా అంటారు ఇక్కడ, మిథ్య మీ సందు చివరిలో మిథ్యలు నివసించాలంటారు కాళ్ళకూరి. కంచ కడిగితో ఉన్నట్టు కంచం ఉంటాడు, ఆ కంచం ఉంది ఇప్పుడు తర్వాత వాడరు. కానీ ఒకనాడు వ్యవస్థ భాష అనేది సమాజంలో వచ్చే ఉత్పత్తులకు అనుగుణంగా భాష మారుతుంది. సామాజిక ఉత్పత్తి క్రమాన్ని మార్పులో భాగంగా భాష మారుతుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగంతో ఒక రకంగా మాట్లాడతారు. బ్రాహ్మణులంతా ఎక్కడున్నా మహాప్రభు హేరా జనార్దన బాగున్నా అంటారు. ఆ వృత్తిని బట్టి ఆ స్వభావాన్ని మారుతారు. కనుక భాషను మన తెలుగు వాళ్ళ భాషంతో ఒకటి. నేను ఆ విషయంలో నాకు మొదటి నుంచి ప్రామాణికత వేమన్నా, అన్నమాచార్యుడు, తర్వాత మీరు క్రీడాభిరామం చూసినా మనకు భాషలో ఒకటే. పల్నాడు కానీ భాష మాత్రం నాకు యాసలో తేడుంటాయి, పదాలు మండలికాలు వాళ్ళు ఉర్దూ ప్రభావం ఉన్నందుకు నిజాం వెళ్ళేందుకు ఉర్దూ ప్రభావాలు వస్తాయి. మీ దగ్గర హాయిగా బ్రిటిష్ వాళ్ళకి ఇంగ్లీష్ వస్తుంది. రాయలసీమలో తత్వం ఇప్పటికీ వైరాగ్యం ఉన్నందుకు ఆ కన్నడ స్వభావం లేకుంటే అది ఉంటుంది. చిత్తూరులో తమిళ ప్రభావం ఉంటుంది. కనుక భాష మన తెలుగు వాళ్ళంతా ఒక్కటని నమ్ముతాను. పాలనా పరంగా విన విడిపోయినాం మనం. జగమంత కొనగలిగిన ఎంకన్న మీకున్నాడు, జగమంత శాసించగలిగే తెలంగాణ అక్కడ ఉంది. Thank you.